The children's park walkers association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ లో ఘనంగా నిర్వహించారు. The children's park walkers association president గా కొట్టే రామ్మూర్తి, వైస్ ప్రెసిడెంట్ గా లొంగుసాని బాబు, జనరల్ సెక్రటరీగా పాజర్ల శంకరయ్య, సెక్రటరీగా కమ్మపేద పెంచలనాయుడు, జాయింట్ సెక్రటరీగా గుమ్మడి దయాకర్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మనుబోలు సుధాకర్ రెడ్డి, ట్రెజరర్ గా నీలిశెట్టి వెంకటేశ్వర ప్రసాద్, గౌరవ అధ్యక్షులుగా బి వెంకురెడ్డి, గౌరవ సలహాదారులుగా పాముల రమణయ్యలతో పాటు పదకొండు మంది ఈసీ మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన నూతన సభ్యులందరికీ పలువురు శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా the children's park walkers association president Kotte Rammurthy మాట్లాడుతూ అందరి సహకారంతో చిల్డ్రన్స్ పార్క్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులందరికీ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వాకర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా కాలంగా ఎదురు చూస్తున్న చిల్డ్రన్ పార్క్ వాకర్ అసోసియేషన్కు ఒక కమిటీ ఏర్పడడం చాలా శుభ పరిణామం. అనివార్య కారణాల వలన ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ అసోసియేషన్ లేకుండా మేమే ఈ యొక్క కార్యక్రమాన్ని యాక్టివిటీని చేస్తున్నాం. అందులో భాగంగా ఒక కమిటీ అనేది ఉంటే బాగుంటుందని మా మిత్రులు అందరూ ఏర్పాటు చేసుకొని ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం, మా కమిటీ సభ్యులందరినీ ఎన్నుకోవడం, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి కోటంరెడ్డి బ్రదర్స్ ఇద్దరు రావాల్సి ఉంది. అని అనివార్య కారణాల వల్ల వాళ్ళు వేరే చోట ప్రోగ్రాంలో రాలేకపోయినారు. అందువల్ల ఈ యొక్క కార్యక్రమం మా మిత్రులతోనే ఈరోజు చేసుకోవడం జరిగింది. మేము ఎప్పుడు పార్క్ అభివృద్ధికి ఈ యొక్క కార్యక్రమానికి వాకర్ మిత్రులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సేవ చేస్తామని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్కు ఎప్పుడు మేము అనుకూలంగా ఉండి వారి అడుగుజాడలు నడిచి ఈ యొక్క పార్కును అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలకు, వాకర్ మిత్రులకు, మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thanks చెప్తున్నాం.
మమ్మల్ని ఎన్నుకున్న మా సోదరి సోదరీమణులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ చిల్డ్రన్స్ పార్క్ లో కొత్తగా ఐదు సంవత్సరాల తర్వాత నూతన కార్యవర్గం ఏర్పడడం జరిగింది. ఈ నూతన కార్యవర్గంలో పార్కు అభివృద్ధిగా మాకు ఎమ్మెల్యే గారు ఈ తొమ్మిది నెలల్లో ఎంతో సహకరించారు. ఇలాంటి పనిచేసే ఎమ్మెల్యే అవడం ఇక్కడ ఈ రూరల్ ప్రజల అభివృ అదృష్టంగా నేను భావిస్తాను. ఆయన ఏ పని అడిగినా ప్రహరీ గోడ పడిపోయింది అంటే రెండు రోజుల్లో ప్రహరీ గోడ శాంక్షన్ చేయించి చిల్డ్రన్స్ పార్క్ లో కట్టడం, అది ఒక పని చేసే ఒక ఎమ్మెల్యే గారికి అది సాధ్యపడుతుందని మనసాపూర్తిగా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాను. ఈ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ చిల్డ్రన్స్ పార్క్ లో మరింత అభివృద్ధి చేయాలని, ఆ అభి ఇట్లాంటి ఎమ్మెల్యేలు మరీ మరీ ప్రజల్లో ఉండి నిత్యం సేవ చేస్తూ మా చిల్డ్రన్స్ పార్క్ కి మా చిల్డ్రన్స్ పార్క్ ఎంతో అభివృద్ధి చేయాలని శ్రీ గౌరవనీయులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎంతో చురుకుగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నారు. ఆయన అభిమానంతోనే ఈ పార్కులో, ఆయన ఆశీర్వాదంతోనే ఈ పార్కులో ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆశీర్వాదం మా సభ్యులకి ఈ చిల్డ్రన్స్ పార్క్ ఎలవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి డైనమిక్ ఎమ్మెల్యేలు మళ్ళీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలుస్తారని, మా అందరి ఆశీస్సులు ఆయనకు ఉంటాయని, ఆయన ఆశీస్సులు మాకు అందరికి ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిల్డ్రన్స్ పార్క్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాకు ఈ పదవి ఇచ్చి మమ్మల్ని గౌరవించిన మా టీం అందరికీ, సహకరించిన పార్క్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
శుభోదయం అండి. ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ యొక్క ఎన్నిక కాబట్టి దీనిలో నేను జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడినాను. కాబట్టి నన్ను ఎన్నుకోబడిన సభ్యులందరికీ, వాకర్ మిత్రులకు ధన్యవాదాలు. ఈ యొక్క పార్క్ని ఎంతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమం మేము మాకు ఇచ్చిన దానికి మాకు చాలా ధన్యవాదాలు. దీనికంతా కాడరెడ్డి సోదరులు, బ్రదర్స్ వాళ్ళు మాకు సహకారాలు అందించి ఈ ఈ అభివృద్ధికి ఇంకా ఎంతో సహాయపడగలరని ఆలోచిస్తూ ప్రతి ఒక్కరి మిత్రుడు ఈ యొక్క కార్యక్రమంలో సహకరించి ఈ ఈ యొక్క పార్క్ని అభివృద్ధిని ఎంతో పైకి తీసుకోవాల్సిందిగా అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను.